గురుజీ డె రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు అనుకుంటున్నారా మారేటువంటి గ్రహాలండి ఇవి ఏ గ్రహమో తెలుసా అండి కుజగ్రహం ఈ కుజగ్రహం రాహుతో కలయికతో అలానే కుంభరాశిలో రాహుతో కలయికతో రాబోతుంది ఈ ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నుంచి ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా కుంభరాశిలో సంచరిస్తూ ఉంటుంది అందులోనూ రాహుతో పాటు ఉంటుంది మొదటిగా రెండు రోజులు మొదటిగా అధ్యయనంలో అదే మొదటి భాగంలో మొదటి వారంలో కూడా షష్టగ్రహి కూటమిలాగా ఏర్పడుతుంది కుంభరాశిలో ఆ తర్వాత రాహుతో ఈ యొక్క ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా రాహువు కుజుడు కలయికతో ఉంటారు కాబట్టి ఆపోజిట్ సైన్ కేతువు కూడా వీరికి సహకరించేసి ఒక శుభ దృష్టి అశుభ దృష్టి యొక్క ద్వాదశ రాశుల వారి మీద ఎలా ఉండబోతుంది వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు రావబోతాయి అలానే మరొక విషయం కూడా ఏంటి అంటే కనుక నూతన సంవత్సరం కూడా ఆరంభం అవుతుంది మన యుగాది నుంచి నూతన సంవత్సరం ఆరంభం కూడా ఈ కుంభరాశిలో రాహుతో పాటు కూడినటువంటి కుజుడు ఉండడం జరుగుతూ ఉంది కాబట్టి ఈ మేర ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశులు వారికి చూచినట్లయితే ఎవరెవరి జీవితంలో పెళ్ళిళ్ళు చేసుకుంటారా ఎవరెవరి జీవితంలో అన్యూన్యంగా ఉన్నటువంటి దాంపత్యం ఉంటుందా ఎవరెవరి జీవితంలో వీరి యొక్క రాహువు కేతువు అందులోనూ కలయికతో ఉన్నటువంటి కుజుడు వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ రాశి వారి మీద ఎలా ఉంటాయి ఆ తర్వాత బిజినెస్ చేసుకునేవారు విదేశాలకు వెళ్ళే వారికి ఎలాంటి శుభ ఫలితాలు ఉంటాయి ఏది ఎప్పటివరకు తెలుసండి ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నుంచి ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా వీరి యొక్క గోచార స్థితిగతులు ప్రకారంగా ఈ యొక్క గ్రహరీత్యా దోషాలు ఏమున్నాయా వీరి యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయో చూసినట్టయితే కనుక ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే ద్వాదశ రాసుల్లో ఒకటైనటువంటిది ద్వాదశ రాసుల్లో ఒకటి తులారాసు ఈ తులారాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నుంచి ఏప్రిల్ రెండో తారీఖు వరకు సంచరించేటువంటి కుజుడు కుంభరాశిలో రాహుతో పాటు సంచరిస్తున్నారు కాబట్టి వీటి వలన ఈ యొక్క తులారాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది గమనించినట్టేది కనుక ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీకు ఇప్పటివరకు పెళ్ళి అవ్వలేదా ఎన్నో సంబంధాలు వచ్చి దూరం అవుతున్నాయా ఖచ్చితంగా ఈసారి చూసుకోండి రెండు వేల ఇరవై అరవై సంవత్సరాలు మీకు కుంభరాశిలో కుజుడు అంటే మామూలు విషయం కాదు ఎవరికి తులారాశి వారికి ఖచ్చితంగా పెళ్ళయ్యే అయ్యే పోతారాయన పెళ్లి అయిన తర్వాతనే మిమ్మల్ని రాసికెళ్తారు కాబట్టి ఏదైనా ప్రయత్నం చేయండి గారు చెప్పారు కదా అని చెప్పేసి అని మీ పరింయం మీరు చేసుకుంటే కాదు పెళ్లి చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి చేస్తే ఖచ్చితంగా మీకు పెళ్ళి అయి తీరుతుంది అయితే మీరు చివరిలో చెప్పిన పరిహారం ఒకటి చేసుకోండి దీంతోపాటు ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఉన్నారా డబ్బులు ఇచ్చి ఉండి ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయా అవన్నీ కూడా మీకు ఖచ్చితంగా వచ్చేదానికి కనిపిస్తుంది కాబట్టి ప్రయత్నం చేయండి ఇంకా కూడా మీకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయా ఏదైనా స్కిన్కి సంబంధించిన సమస్యలు బ్లడ్కి సంబంధించిన సమస్యలు బ్యాక్ పెయిన్ షోల్డర్ పెయిన్ హాస్మ లాంటివి లివర్కి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే కనుక వాటికి సంబంధించిన ప్రకృతి వైద్యం కూడా చేయించుకోండి ఖచ్చితంగా మీకు కలిసి వస్తుంది ఇక వీటితో పాటు విదేశాన్ని వెళ్ళాలనుకుంటున్నారా కొత్తగా ఏదైనా వ్యాపారం పెట్టాలనుకుంటున్నారా తులారాశి వారు ఈ తులారాసి వారు ఏదైనా వ్యాపారం పెట్టాలనుకుంటే కనుక ఫ్యాన్సీ షాప్స్ లేడీస్ ఎంపోరియం బట్టల షాప్స్ బోటిక్ ఫ్యాషన్ డిజైనరు ఇలాంటి వాటిల్లో ఏదైనా మీరు ప్రయత్నం చేయండి ఖచ్చితంగా మీకు మంచి యోగ్యత ఉంటుంది కలిసి వచ్చేటువంటి దానికైతే ఖచ్చితంగా అవుతుంది ఇక మీరు సంబంధాలు కుదుర్చుకొని ఏదో చేసుకోవాలనుకోకుండా అనుకోకుండా మంచి సంబంధం చూసుకోవచ్చు ఈ నలభై రోజుల్లో పెళ్లి చేసుకోవాలి అన్న ఆలోచన ఎవరికైనా ఉంది అంటే కనుక ఖచ్చితంగా లవ్ చేసి ఉంటే కూడా ఆ లవ్ కూడా సక్సెస్ అయ్యేలా కనిపిస్తుంది ప్రయత్నం చేయండి అరేంజ్ మ్యారేజ్గా పెళ్లి చేసుకోవచ్చు ఇక లాస్ అయినటువంటి వారు ఉంటే ప్రయత్నం చేస్తే డబ్బు కూడా సమకూరుతుంది ఎక్కడైతే మీరు ఇచ్చి లాసిపోయాలు ఇబ్బంది పడ్డారో అక్కడి నుంచి కూడా మీకు డబ్బు వచ్చేటువంటి కనిపిస్తుంది ఇంక ఇవన్నీ కాకుండా మీకు ఏది చేసినా కలిసి రావట్లేదు అష్టదిబ్బంధన అవుతుంది అంటే మీరు అట్రాక్ట్ చేసే గుణంతో తత్వంతో ప్రతి ఒక్కరు కూడా మీ మీద చెడు వ్యసనంతో ఉంటారు ఇంకా ఏదో చేయాలి అందరికీ అలాగే ఎవరైనా ఉంటే కనుక మీకు ఏదైనా చేయించుంటే మీరు ఏ పని చేసినా ముందుకు వెళ్ళలేదు అవన్నీ కూడా బాగుండాలంటే ఖచ్చితంగా సమీపంలో ఉన్న గురుగారిని సంప్రదించండి అప్పుడు మీ పర్సనల్ హరస్కోప్ ఒకటి తీసుకొని దాని తగ్గట్టు పరిష్కార మార్గాలు చూపిస్తే అన్ని రకాలకు సానుకూలంగా ఉంటుంది ఇకపోతే ఈ యొక్క చిన్న పరిహారం కూడా చేసుకొని అదృశ్యమంతలు అవ్వదు అలానే ఈ యొక్క రాసులు వారికి ఈ చిన్న పరిహారం అయితే కనుక ఖచ్చితంగా మీకోసం ఏమిటంటే కనుక మీకు కుజు దోషం రాహుగత దోషం ఏమైనా ఉందా అయితే మీకు మీ పొలాల్లో కావచ్చు ఒడ్ల మీద కావచ్చు గట్ల మీద కావచ్చు మీ ఇంట్లో కావచ్చు నర్సుల నుంచి తెచ్చుకోవచ్చు మొక్కలు కావచ్చు మీరు అపాయింట్మెంట్లో ఉంటే ఆ మొక్క ఒకటి తెచ్చుకుంటే సరిపోతుంది అనుకుంటున్నారా అరటి మొక్క ఈ అరటి మొక్క కానీ అంటు కానీ ఏమైనా ఉంటే తీసుకొచ్చుకొని దానికి ఒక పసుపు తాడు అది ఎట్లాగ కావాలి అంటే కనుక ఆడవారైనా మగవారైనా సరే ఒక తెల్లని దారం మిషన్ దారం ఉంటుంది కదా అది తీసుకొచ్చుకోండి అది మీరు ఎంతైతే హైట్ ఉంటారో బొటనవేలు ఖాళీ బొటనవేలు దగ్గర నుంచి తల వరికి కూడా ఇలాగ కొలుచుకోండి పోగులు పోయండి ఆ పోగులు తొమ్మిది ఉండాలి తొమ్మిది పోగులు పోసి దానికి పసుపు గంధం కుంకుమ రాయండి రాసిన తర్వాత ఆ దారానికి ఏడు ముళ్ళు వేయండి ఏడు ముళ్ళు వేసిన తర్వాత దానికి ఒక పసుపు కొమ్ము కట్టండి దానికి ఒక తవనపాకు కట్టండి దానికి ఒక మామిడి ఆకు కట్టండి ఇలాగా కట్టినటువంటి ఆకులతో ఉన్నటువంటిది ఇది తీసుకొని వెళ్ళి ఆ ఒక గురువారం రోజు కానీ మంగళవారం రోజు కానీ చేయాలి ఇది ఇది ఎప్పుడు ఏప్రిల్ రెండో తారీఖులోపే చేయండి ఇది తీసుకొని వెళ్ళి ఆ అరటి కొమ్మకి అరటి మొక్కకి కట్టేసేయండి మూడు ముళ్ళు వేసేసేయండి వేసేటప్పుడు మీకున్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ దోషాలన్నీ కూడా మీకు ఇంతటితో పోవాలి ఉపశయనం లభించాలి అని మొక్కుకోండి తర్వాత ఒక ముగ్గురికి అదే రోజున టిఫన్సో భోజనమో పెట్టండి ఇది అయిన తర్వాత చెట్టు తీసుకెళ్ళి నిరసటి మరుసటి రోజు ఒక లేదు నిద్ర చేసిన తర్వాత ఆ మొక్కను తీసుకుని వెళ్ళి ఎక్కడైనా ఆలయంలో కానీ స్థాపించండి మీ ఉంటే పొలాల్లో స్థాపించండి ఈ రెండు లేదనుకుంటే ఇంట్లో ఉంచకండి తీసుకుని వెళ్ళి ఎక్కడైనా పారేడు నీటిలో వేసేయండి ఆ కుండితో సహా పారేడు నీటిలో వేయండి ఇలా చేయడం ద్వారా కాలస్రప దోషం నాగదోషం కుజుదోషం కళత్ర దోషం దాంట్లో కూడా రాహుకేత దోషం భార్యాభర్తలు దూరమైనా పెళ్ళైన తర్వాత దూరమైనా పెళ్ళి కావట్లేదు అనుకున్న ఎంగేజ్మెంట్లో సంబంధాలు ఆగిపోయినా దగ్గర దగ్గర వచ్చే సంబంధాలు పోయినా కూడా ఈ యొక్క పరిహారం చేసుకుంటే అదృష్టం అనేది మీ వరకు వస్తుంది అలానే అదే అరటి మట్ట తీసుకొని అదే రోజున మట్టలో దీపారాధన చేసి రెండు వత్తులేసి ఆవు నేతు దీపారాయం చేసి నీటిలో వదలండి మన కార్తీక మాసాలు వదులుతాం కదా అలాగా నీటిలో వదలండి ఎక్కడైనా చెరువుకుంటా లేకపోతే మీ ఇంట్లో ఉన్న గాపులు ఇట్లా బకెట్లో బిట్లో పట్టి దాంట్లో వదలండి కొండ కదా దాన్ని అలా వదిలేసేసేయండి ఇలా చేయడం ద్వారా ఆర్థిక సమస్యలు ఆరోగ్య సమస్యలు కూడా మీకు ఇలా పటాపంచలేపోతాయి ఈ ప్రయత్నాలు చేసుకొని అదృష్టవంతుల అవ్వండి ద్వాదశ రాశిలో ఒకటి మేషరాశి ఈ మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నుంచి ఏప్రిల్ రెండో తారీఖు వరకు అంటే కుజుడు రాహుతో కలయిక కుంభరాశిలో కాబట్టి దీని వలన ఈ యొక్క మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే కనుక మీకు ఒకటి కలిసి వస్తుందండి అది ఏమిటంటే అంటే కనుక మీకు ఆర్థిక రకమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కనుక నెరవేరుతాయి తొందరపాటి నిర్ణయాలు అయితే ఖచ్చితంగా తీసుకోవద్దు అలానే ఈ తొందరపాటి నిర్ణయాల వలన మీకు ఎవరైనా తెలిసిన వారు బంధుమిత్రులు కానీ దూరపు బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ వీరి వలన మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడేటువంటి యోచన ఉంది అలానే విదేశయానం ఎవరైనా చేయాలనుకుంటే చేయండి కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఆలోచన లేకుండా చేయటం ద్వారా ఆరోగ్య సమస్యలు వచ్చేదానికి ఉంటుంది ఆ మీరు ఆలోచన చేస్తే స్ట్రెస్ వల్ల ఆరోగ్య సమస్యలు చాలా కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది అలానే విదేశయానం ప్రయత్నం చేసేవారు ఎవరైనా ఉంటే కనుక మేషరాశి వారు విదేశానికి ప్రయత్నం చేస్తే కనుక మీకు అన్ని రకాల కలిసి వచ్చేటువంటి యోచన కనిపిస్తుంది కాబట్టి ఆ రకమైన ప్రయత్నం చేయవచ్చు ఎవరైనా కొత్తగా చదువుకోవాలి పిల్లలు పిల్లల్ని స్కూళ్ళల్లో కాలేజీలో జాయిన్ చేయాలి అన్ని రకాలు కూడా బాగుండాలి అనుకుంటే కనుక మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయ్యేలాగా కనిపిస్తుంది అలానే ఉద్యోగం మార్పిడి అయితే కనుక కనిపిస్తుంది ఆ ఉద్యోగం స్థల మార్పిడి కనిపిస్తుంది అలానే ప్రమోషన్స్ కూడా బాగానే కనిపిస్తూ ఉన్నాయి ఏప్రిల్ రెండో తారీఖులో ప్రయత్నం చేస్తే కనుక మేషరాశి వారికి ప్రమోషన్స్ కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి జాబులో ప్రమోషన్స్ ఏమైనా కావాలి అంటే కూడా ప్రయత్నం చేయండి ఖచ్చితంగా పై స్థాయికి వెళ్ళేటువంటి ఆలోచన యోగ్యత కూడా కనిపిస్తూ ఉంది ఇకపోతే చివరిలో చెప్పేటువంటి చిన్న పరిహారం కూడా చేసుకోండి ఇక అన్ని రకాలుగా పెళ్లి కాని వారు ఎవరైనా ఉంటే కూడా ఆ పెళ్లి సంబంధాలు కుదుర్చుకొని పెళ్లి కూడా చేసుకునేటువంటి యోచన కనిపిస్తా ఉంది అలానే ఇంట్లో మీ నాన్నగారి తరఫున ఎవరైనా బంధుమిత్రులు కనిపిస్తున్నారు కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి లవ్ మ్యారేజ్ అయితే సక్సెస్ అవ్వ మేషరాశి వారికి ఇంకా కూడా మీ మీద జాతక ప్రకారంగా కాకుండా గ్రహాలు ఇచ్చే గ్రహాలు మారుతున్నా కూడా మీకు ఏది కూడా పనికి ముందుకు వెళ్ళట్లేదు ఏది చేస్తే వెనకే వస్తుందంటే కనుక ఖచ్చితంగా మీ చుట్టూ ఉండే వారు ఎవరైతే ఉన్నారో వారి నుంచే మీకు సమస్య కనిపిస్తా ఉంది కాబట్టి మీకు హిప్నాలిజం బ్లాక్ మ్యాజిక్ వసీకరణం చేతబడి బాగలముఖి భానుమతి యక్షిణి స్పిరిట్ లాంటివి మందు పెట్టడం మందుటి లాంటివి ఏవేదో ఉన్నాయో అవన్నీ కూడా అవ్వటం ద్వారా మాత్రమే మీకు అనుకున్న పనులు ముందుకు వెళ్ళవు ఇవి గ్రహరిత్య సంబంధం లేదు జాతకరీత్యా సంబంధం లేదు గోచార రీత్యా సంబంధం లేదు కాబట్టి మీకు అలాంటి సమస్యలు ఉంటే కనుక ఖచ్చితంగా మీ సమీపంలో ఉంటుంది గురువు గారిని సంప్రదించండి చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసుకున్న అదృష్టమంతులైతే అవ్వచ్చు